భర్త భార్యకి ప్రేమతో పాటు అండగా కూడా ఉండాలి, రక్షణ ఇవ్వాలి. ఆ విషయంలో మిథునకి చాలా మంచి హస్బెండ్ దొరికాడు అని అనేసరికి మిథున చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అక్కడే ఉన్న ఆదిత్య అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు హరివర్ధన్ మాటలకి. నిజంగా నా కూతురు ఈ విషయంలో చాలా అదృష్టవంతురాలు. తనకి తన భర్త ఎప్పుడూ రక్షణగా ఉంటాడు, తను ఎప్పుడు తనని రక్షిస్తూనే ఉంటాడు అని చెప్పేసి హరివర్ధన్ అంటూ ఉంటాడు. ఇది చాలు కదా మిథునకి దేవ సరైన జోడి అని నేను ఒప్పుకోవడానికి, ఇంతకన్నా ఇంకోటి ఉంటుందా, ఇంకో మాట ఉంటుందా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక హరివర్ధన్ అంతగా గొప్పగా దేవా గురించి చెప్పేసరికి మిథున అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక దేవా కూడా షాక్ అవుతూ ఉంటాడు హరివర్ధన్ మాటలకి. ఇక మిథునకి తగిన భర్త దేవా అని హరివర్ధన్ నోటితో వినేసరికి మిథున అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఈ విషయంలో నా కూతురికి తగిన జోడి దొరికింది, నాకు ఇంకేం కావాలి, నాకు ఇంతకు మించి మరేం అవసరం లేదు అని హరివర్ధన్ అనేసరికి ఇక దేవ అయితే అలా చూస్తూ ఉంటాడు హరివర్ధన్ వైపు. ఇక హరివర్ధన్ అయితే దేవ గురించి చాలా గొప్పగా చెప్పేసరికి అయితే మిథున చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న ఆదిత్య అయితే మీరు మిథునకి సరైన జోడి దేవా అని చెప్పేస్తే మరి నా పరిస్థితి ఏంటి అని చాలా సీరియస్గా అడుగుతూ ఉంటాడు. అలా అడిగేసరికి హరివర్ధన్ అయితే షాక్ అవుతూ ఉంటాడు ఆదిత్య మాటలకి. ఇక అక్కడే ఉన్న మిథున కూడా అలా చూస్తూ ఉంటుంది, ఏంటి ఆదిత్య ఎలా మాట్లాడుతున్నాడు అని. ఇక దేవ అయితే కోపంగా ఉంటాడు ఆదిత్యపై ఆ మాటలకి.